హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో నేను చూపించబోయే రెసిపీ పుదీనా పచ్చడి. వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని ఈ పచ్చడిని కలుపుకుని తింటే చాలా బాగుంటుందండి. ముందుగా పుదీనా పచ్చడిని తయారు చేయడం కోసం రెండు కట్టల పుదీనాని శుభ్రంగా కడిగి ఎటువంటి తడి లేకుండా నీడలో ఆరబెట్టుకోవాలి. పచ్చడిని ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. వేరుశనగ నూనె కానీ లేదంటే నువ్వుల నూనెతోటి కానీ పచ్చడి చేస్తే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు స్పూన్ల ధనియాలను వేసుకుని వీటిని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చీలను వేసుకుని వీటిని కూడా బాగా ఫ్రై చేసుకుని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇక్కడ నేను ఆరు ఎండుమిర్చీలను తీసుకున్నానండి. ఇవి చాలా కారంగా ఉన్నాయి. ఇప్పుడు ఇందులోకి ఇదే ఆయిల్లో మనం శుభ్రంగా వాష్ చేసి ఆరబెట్టుకున్న పుదీనాని వేసుకోవాలి. పుదీనాకి అసలు తడి లేకుండా పచ్చడిని మనం ప్రిపేర్ చేసుకుంటే బయట పెట్టినా కూడా వారం రోజులు నిల్వ ఉంటుందండి. పుదీనాని మరీ ఎక్కువగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేయకుండా వీడియోలో చూపించిన విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ పుదీనాని కూడా మనం మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇందులోకి చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, రుచికి సరిపడా సాల్ట్, ఒక పావు స్పూను పసుపు, నాలుగు వెల్లుల్లి రేకలను వేసుకుని ఒక రెండు స్పూన్ల బెల్లాన్ని వేసుకుని మిక్సీ చేసుకోవాలి. బెల్లం వేయడం వలన పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుందండి, తీపి రాదు. వాటర్ లేకుండా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఈ పచ్చడికి పోపు పెట్టుకోవడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని మరొక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుని వీటిని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి రెండు రెమ్మల కరివేపాకు, నాలుగు దంచిన వెల్లుల్లి రేకలను వేసుకుని వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. చివరిగా ఇందులోకి చిటికెడు ఇంగువని వేసుకుని ఒకసారి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ విధంగా మనం రెడీ చేసుకున్న పోపులోకి మనం మిక్సీ చేసి పెట్టుకున్న పచ్చడిని వేసుకుని కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. తక్కువ నూనెతోటైనా పచ్చడిని బాగా ప్రిపేర్ చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎంతో సింపుల్గా తయారు చేసుకున్న ఈ పుదీనా పచ్చడి కనుక మీకు నచ్చినట్లు అనిపిస్తే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీలను చూడడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching. Bye.